దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట పేదలకు ఇళ్ల స్థలాలు, లంక భూముల రైతులకి పట్టాలు ఇచ్చి పాస్బుక్లు మంజూరు చేయాలని కోరుతూ మంగళవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు ఏమని అప్పారావు హాజరయ్యారు. తదుపరి తహసీల్దార్ సునీతకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి జట్టి బాలరాజు, నాయకులు మన్నవ నాగమల్లేశ్వరరావు, ఏమినేని స్టాలిన్, జి శ్రీనివాసరావు, చిరంజీవి, పాములు శేషగిరి, దాసరి విజయలక్ష్మి, పెదకొండూరు, మంచికలపూడి గ్రామాలకు చెందిన మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం వర్ధిల్లాలి. పట్టాలు ఇవ్వాలి. వరంబోగులో నివసిస్తున్న అందరికీ పట్టాలు, భూములకి పట్టాలు ఇవ్వాలి. దుగ్గిరాల మండలంలో అర్హులైనటువంటి వారికి ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. దుగ్గిరాల మండలంలో అర్హులైనటువంటి వారికి ఇళ్ల స్థలాలను ఇవ్వాలి. వర్ధిల్లాలి ప్రజా చైతన్య యాత్ర, వర్ధిల్లాలి ప్రజా చైతన్య యాత్ర. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పేదల ఐక్యత పరిష్కరించాలి. ఇవ్వాలి ఇళ్ల పట్టాలను, ఇవ్వాలి ఇళ్ల స్థలాలను, వర్ధిల్లాలి. ఇవ్వాలి. మంచికలపూడి గ్రామంలో నివసిస్తున్న పేదలకు ఇళ్ల పట్టాలను వర్ధిల్లాలి. పేదల ఐక్యత పరిష్కరించాలి. పేదల సమస్యలను పరిష్కరించాలి. పేదల సమస్యలను పరిష్కరించాలి. ఇళ్ల పట్టాల సమస్యలను.
నేను ఒకసారి చూసి నేను ఏ విషయం రీసెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పెరుగులు అయిపోయింది. తర్వాత మేము ఏం చేసామంటే చిలుమూరు, దుగ్గిరాల.
ఇది ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం జరగటం జరిగింది. ఈ సందర్భంగా మార్చి 8 నుంచి ఈ నెలాఖరు వరకు ప్రజలు ఈ గ్రామాల్లో ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ప్రజా చైతన్య యాత్రల కార్యక్రమం చేయటం జరిగింది. సందర్భంగా దానిలో వచ్చిన సమస్యలను ఈరోజు పరిష్కరించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఈ గ్రామంలో కూడా డ్రైనేజీని బాగు చేయాలని, అలాగే దోమల బెడద నివారించాలని, నెలకోసారి కూడా దోమల పాగింగ్ చేయట్లేదని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అలాగే ఇళ్ల స్థలాలు కూడా మరి జనాభా పెరుగుతున్న భాగంగా మరి కుటుంబాలు కూడా పెరిగినాయి. కుటుంబాలు పెరిగినప్పుడు ఒక ఇంట్లో 2-3 కుటుంబాలు ఉండే పరిస్థితి ఉంది. మరి వీటిని కూడా ఆ సమస్యను కూడా పరీక్షించాలని చెప్పేసి కోరారు. అనేక పథకాలను అమలు చేస్తామని చెప్పేసి సూపర్ 6 పథకాలు అమలు చేసింది. మరి వాటిలో భాగంగా కూడా కరెంటు ఛార్జీలు గత 22, 23 సంవత్సరాల్లో వాడుకున్నటువంటి విద్యుత్ ఛార్జీలని ఈరోజు సర్దుబాటు ఛార్జీలని, అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు మోపి అధిక ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. మరి అలాగే మరి మణిపూడి గ్రామంలో కూడా అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి వారికి మరి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చిన పరిస్థితి లేదు. అంటే వాళ్ళు అనేక మరి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అలనూరు గ్రామంలో కూడా లంకలో.